Hi hello welcome back to our channel. A P polling ఆ రెండు గంటల్లో అదరగొట్టేశారు. హోరాహోరీగా సాగిన ఎన్నికల ప్రచారానికి ముగింపుగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కీలక అంకం ముగిసింది. సోమవారం జరిగిన పోలింగ్లో ఏపీ ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం ఐదు గంటలకు ముగిసినప్పటికీ అప్పటికే క్యూ లైన్లో ఉన్న వారంతా ఓటేసే వరకు పోలింగ్ కొనసాగుతుంది. మొత్తంగా డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం ఓటింగ్ పోల్ అయ్యింది. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ తొలుత కాసేపు మందకొడిగానే సాగిందని చెప్పాలి. మొదట రెండు గంటల్లో కేవలం తొమ్మిది పాయింట్ రెండు ఒకటి శాతం మాత్రమే పోలింగ్ నమోదు కాగా ఉదయం పదకొండు గంటల నాటికి మాత్రం సీన్ మారింది. ఉదయం పదకొండు గంటల వేళలో ఇరవై మూడు పాయింట్ జీరో నాలుగు పోలింగ్ నమోదైంది. ఇక మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి సమయానికి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నందుకు బారులుగా తీరటమే కాదు, దీన్ని ప్రభావం పోలింగ్ మీద కూడా చూపించింది. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి మొత్తం పోలింగ్ నలభై పాయింట్ రెండు ఆరు శాతం నమోదైంది. మధ్యాహ్నం మూడు గంటలు అయ్యేసరికి పోలింగ్ యాభై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది శాతానికి చేరుకుంది. సాయంత్రం ఐదు గంటల అయ్యేసరికి అరవై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతానికి చేరుకోగా ఓట్లు వేయటానికి సమయానికి పూర్తి అయ్యేసరికి క్యూ లైన్లో ఉన్న వారంతా ఓట్లు వేయటం పూర్తి అయ్యేసరికి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు శాతం నమోదైంది. కొన్ని పోలింగ్ బూతులలో అర్ధరాత్రి వరకు పోలింగ్ సాగటం ఆసక్తికరంగా చెప్పాలి. ఏపీలో జరిగిన పోలింగ్లను ప్రతి రెండు గంటలకు ఒకసారి చొప్పున విజృంభిస్తే ఆసక్తికర అంశాలు కనిపిస్తున్నాయి. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో జరిగిన పోలింగ్ ఎక్కువ మంది ఓటేయటం కనిపిస్తుంది. అదిలా ఉంటే పోలింగ్ మొదలు తొలిత రెండు గంటల్లో తొమ్మిది పాయింట్ రెండు ఒకటి శాతం అయితే ఆ తర్వాతి రెండు గంటల్లో పదమూడు పాయింట్ ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. అన్నిటికంటే మించి ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో ఏపీ వ్యాప్తంగా భారీ పోలింగ్ అయింది. సోమవారం నాటికి మొత్తం పోలింగ్లో ఇదే హైలైట్గా చెప్పి రెండు గంటలు చెప్పాలి. ఈ రెండు గంటలు వ్యవధిలో పదిహేడు పాయింట్ రెండు రెండు శాతం మంది ఓట్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల మధ్య గడిచిన రెండు గంటల ఓటింగ్ను సమయాన్ని సరళి చూస్తే పదిహేను పాయింట్ రెండు మూడు శాతం ఓటింగ్ నమోదయ్యింది. ఇక మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో పన్నెండు పాయింట్ ఐదు శాతం నమోదయ్యింది. సాయంత్రం ఐదు గంటలకు పోలింగ్ ముగిసేసరికి పోలింగ్ స్టేషన్లో ఉన్న ఓటర్లు మొత్తం ఓటేసే వరకు చూసినప్పటికీ పది పాయింట్ మూడు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. అంటే ఆరంభంలోని రెండు గంటలు పోలిస్తే పోలింగ్ ముగిసిన తర్వాత క్యూ లైన్లో ఉన్న ఓటర్లు ఓటు వేసిన శాతం ఎక్కువగా ఉండటం ఆసక్తి పరిణామాలను చూపిస్తుంది.